Hi friends, welcome to our channel Telugu Muchata. Bigg Boss Telugu season 5 winner ప్రముఖ నటుడు విజయ్ సన్నీ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. బిగ్ బాస్ లో తన పెర్ఫార్మెన్స్ తో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో సంపాదించుకున్నారు. అయితే తాజాగా విజయ్ సన్నీ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. తన కలను సాకారం చేసుకున్నారు అని తెలుస్తుంది. హౌస్ లో చెప్పినట్లుగానే the barber club salon ప్రవచిని హైదరాబాద్ లో ప్రారంభించారు. జూలై 14న ఆదివారం మాదాపూర్ లో ఈ సెలూన్ ఓపెనింగ్ చాలా గ్రాండ్ గా జరిగింది. The barber club salon ను ప్రవేశపెట్టిన జోర్డన్ కూడా విజయ్ సన్నీ ప్రౌషిని ఓపెనింగ్ కి వచ్చేశారు. ఈ సందర్భంగా అతనికి హారతిచ్చి మరీ స్వాగతం పలికారు. ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి టాలీవుడ్ హీరోలు తరుణ్, శ్రీకాంత్ కూడా హాజరయ్యారు. అలాగే బిగ్ బాస్ సెలబ్రిటీలు మానస్, సోహెల్, ఆర్జే కాజల్, దీప్తి సునయన తదితరులు పాల్గొని సందడి చేశారు. ఈ సందర్భంగా విజయ్ సన్నీతో కలిసి అందరూ ఫోటోలకి పోజులిచ్చారు. అలాగే అతనికి శుభాకాంక్షలు కూడా తెలిపారు. దీనికి సంబంధించిన ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు విజయ్ సన్నీ. ప్రస్తుతం విజయ్ సన్నీ సెలూన్ ఓపెనింగ్ కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఈ ఫోటోలు చూసిన అభిమానులు, నెటిజన్లు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. బిగ్ బాస్ హౌస్ లో నువ్వు చెప్పిన కలను సాధించుకున్నావు, నువ్వు ఇంకా ఎన్నో మైలురాళ్లను అందుకోవాలని అంటూ విషెస్ చెప్తూ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.